Hi friends, welcome back to my channel. ఈరోజు నా స్టైల్లో చిత్రాన్నం, నిమ్మకాయ చిత్రాన్నం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఈ షార్ట్ వీడియో కావాల్సిన పదార్థాలు మాత్రమే చూపిస్తున్నానండి. నిమ్మకాయ, టమోటో, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొన్ని పల్లీలు, పసుపు, పోపు దినుసులు, ఉద్దిబ్యాళ్ళు, okay, oil and rice. Okay, full video పెడతానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Okay, bye. Hi friends, ఇదిగోండి నిమ్మకాయ చిత్రాన్నం నా స్టైల్లో చాలా బాగా వచ్చింది. సో ఫుల్ వీడియో తీశాను, పెడతాను చూడండి. ఓకే, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. Thank you friends, support చేయండి. సో నేను చేసిన స్టైల్లో ఒకసారి చిత్రాన్నం ట్రై చేసుకొని ట్రై చేసి చూడండి. ఓకే, దీంతో గోంగూర పచ్చడితో తినండి, చాలా బాగుంటుంది. Okay friends, bye.